పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని పాలకొల్లు అమ్మాయి దంగేటి జాహ్నవి నిరూపించింది. ఆమెకు అరుదైన అవకాశం దక్కింది. టైటాన్ స్పేస్ మిషన్ 2029కి జాహ్నవి ఎంపికైంది. ఈ ఘనత సాధించిన తొలి తెలుగమ్మాయి జాహ్నవి కావడం విశేషం. అమెరికాకు చెందిన టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ జాహ్నవిని ఎంపిక చేసింది. dangeti jahnavi 2029లో అంతరిక్ష యాత్రకు సిద్ధమవుతున్నారు. jahnavi electronics and communication engineering లో డిగ్రీ పూర్తి చేసి nasa నిర్వహించే అంతర్జాతీయ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంను విజయవంతంగా పూర్తి చేసిన తొలి భారతీయురాలుగా గుర్తింపు పొందారు. జాహ్నవి అమెరికాలోని Titans orbital port space station కు ఎంపికై 4 ఏళ్లలో ప్రారంభం కానున్న ఈ ప్రాజెక్టులో భాగంగా అంతరిక్షంలోకి అడుగు పెట్టనున్నారు. పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో బీఏ టెక్ పూర్తి చేసి జాహ్నవి ఇంటర్మీడియట్ వరకు తన స్వగ్రామమైన పాలకొల్లులోని చదువుకున్నారు. ఆమె తల్లిదండ్రులు శ్రీనివాస్, పద్మశ్రీ. ఉద్యోగరీత్యా వాళ్ళిద్దరూ కువైట్లో ఉంటున్నారు. స్పేస్ ఐస్లాండ్లో జరిపే జియాలజీ శిక్షణ కోసం ఎంపికైన తొలి భారతీయురాలుగా ఆమె పేరు సంపాదించారు. nasa space of challenge లో పీపుల్స్ చాయిస్ అవార్డు, ఇస్రో అందజేసే వరల్డ్ స్పేస్ వీకెండ్ అచీవర్ అవార్డుతో పాటు ఇతర ప్రతిష్టాత్మకమైన అవార్డులను ఆమె సొంతం చేసుకున్నారు.